హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bharathi. Welcome back to our channel. ఇవాళ రెసిపీ వచ్చేసి అటుకుల ఉప్మా. అటుకులని ముందుగా వాటర్లో పోసి శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకుందాం. ఇలా కడగటం వల్ల అటుకుల్లో ఉండే దుమ్ము అంతా పోతుంది. చూడండి, ఇవి ఒక పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ పోసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అరకప్పు వరకు పల్లీలను అయితే ఫ్రై చేసుకుందాం. ఈ పల్లీలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అదే కడాయిలో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చెనగపప్పు, కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కూడా బాగా ఫ్రై చేసుకున్నాక కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోండి. అలాగే తెల్లగడ్డ ముక్కలు కూడా వేసుకోండి, సన్నగా కట్ చేసుకొని. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఆ తర్వాత మీ టేస్ట్కు సరిపడా టమోటాలు, మీకు ఎక్కువగా తినాలి అనిపిస్తే 2 వేసుకోండి, లేదు అనుకుంటే 1 వేసుకోండి, సరిపోతుంది. నేను ఇక్కడ ఒక టమోటో వేసి బాగా కలిపేసుకుంటున్నా. ఇవి అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అయితే తీసుకోండి. ఒక స్పూన్ వరకు సాల్ట్ తీసుకున్నాను. పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకో. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న అటుకులను వేసి అంతా ఒకసారి కలిపేసుకుందాం.
చూడండి, చక్కగా కలిసిపోయింది. ఆ తర్వాత ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను వేసి ఇంకొకసారి మిక్స్ చేసేసుకుందాం. అంతే అండి, అటుకుల ఉప్మా రెడీ. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే పైన వేసేసుకోండి. పొల్లు పొల్లుగా చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Bye bye.